ఇస్తున్నాం. నిన్నటి దినమందు పరిశుద్ధ వివాహంలో జతపరచబడ్డారు మహేష్ అండ్ ప్రియాంక. ఇది చాలా ప్రత్యేకమైనది. వివాహం తర్వాత ఏమిటి? After the marriage what is there? లేఖనం చూసినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు వివాహము తర్వాత ఆదామవ్వలను ఏమి చేసెను? వాక్యం చెప్తున్న ప్రాముఖ్యమైన అంశం ఏమిటంటే దేవుడు వారిని ఆశీర్వదించెను. Not before the marriage, after the marriage. ఆయనను ఆశీర్వదించెను లేదా ఆమెను ఆశీర్వదించను లేదు. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఈ వారిని ఆశీర్వదించెను అన్నదానికి ఒక ప్రాముఖ్యమైనది ఏమిటంటే, నిన్నటి దినమందు మీరు ఒక ప్రత్యేకమైన కవనెంట్ రిలేషన్షిప్లోకి ప్రవేశించారు. వివాహం అనేది ఎప్పుడు కూడా it is not a contract, it is a covenant. నిబంధన సంబంధమైన దాంట్లోకి మీరు వచ్చారు. కాబట్టి దేవుడు దానిని బట్టి మిమ్మల్ని ఆశీర్వదించెను. ఆశీర్వాదము అనగా ఏమిటి? You will lack nothing in your life throughout your life. నీ జీవిత కాలం అంతా కూడా ఏమి కూడా కొదవ ఉండదు. దేవునికి స్తుతి కలుగును గాక. అది ఆత్మీయంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, సాంఘికంగా కావచ్చు, అది ఏ ఏరియా అయినా కావచ్చు. You will lack nothing. That is the blessing. మొదటి అంశం. రెండవది దేవుడు ఆశీర్వదించెను. రెండవ ప్రాముఖ్యమైనది ఏమిటంటే దేవుడు అధికారం ఇచ్చాను ఆదామవ్వలకు. మనం 1వ అధ్యాయం ఆదికాండం 28వ వచనం చదివితే ఆశీర్వదించెను. సెకండ్ ఏమంటాడంటే ఏలుడి అని చెప్పాను. ఏలుడి. In English Bible let them have dominion అంటాడు. దెమ్, not him. నువ్వు ఒక్కడివి కాదు. Let them have dominion. మీరిద్దరు కలిసి ఏలుడి అని చెప్పాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరు ఏలుతారు? ఎవరు ఏలుతారు? King will. రాజు పరిపాలిస్తాడు, రాజు ఏలుతాడు. దేవునికి స్తుతి కలుగును గాక. కాబట్టి నిబంధన ద్వారా దేవుడు మీ మీదకి ఆశీర్వాదాన్ని ఇచ్చెను, నీ జీవితంలో ఏది కూడా కొదవ లేకుండా ఉండడానికి. రెండవది, మీరు ఇరువురు కలిసి ఏలాలే, ఏది మిమ్మల్ని ఏలడానికి లేదు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. The third important thing ఏమిటంటే, మూడో ప్రాముఖ్యమైన విషయం అభిషేకము, అనాయింటింగ్. ఈ అభిషేకం ఏమి చేస్తుంది? చాలాసార్లు పెద్దలు అంటారు, నువ్వు పెళ్లి చేసుకున్నావు కానీ సరిగా లేవురా అంటారు. ఏ అమ్మాయి, నువ్వు పెళ్లి చేసుకున్నావు కానీ సరిగా లేవంటారు. అనాయింటింగ్ అనగా నీకు ఇప్పుడు వచ్చినటువంటి బాధ్యత ఏమిటంటే భర్త. అమ్మ, నీకు ఇచ్చిన బాధ్యత ఏమిటంటే భార్య. ఈ భర్త భార్య లేదా భార్య భర్తల యొక్క ఆఫీస్ ఉంటుంది. దీన్ని సమర్థవంతంగా నిర్వర్తించడానికి అభిషేకము సహాయము చేస్తుంది. దేవునికి స్తుతి కలుగునుగాక. సో ఈ మూడు ప్రాముఖ్యమైన విషయాలు: blessing, nothing lack in your life. Then the authority means to rule. నువ్వు పరిపాలించడానికి దేవుడు మీకు అధికారం ఇచ్చెను. ఏది మిమ్మల్ని ఏలదు, ఏ పరిస్థితి కూడా మిమ్మల్ని ఏలదు. దేవునికి స్తుతి కలుగునుగాక. చాలాసార్లు అంటారు, ఈ పరిస్థితి నా తల మీదకి వచ్చింది, నా మీదకి వచ్చింది, ఏమి చేయాలో అర్థమవుతలేదు అంటారు. But with authority of God, దేవుని యొక్క అధికారముతో మీరు దాన్ని ఏలుతారు. అనగా దాని నుంచి బయటకు వచ్చేస్తారు, చిక్కబడిపోరు, సమస్యలు చిక్కుకోరు, ఆ చిక్కులోనే ఉండిపోరు. Jesus is the way. మీరు బయటకు వస్తారు because of the authority. Then third important thing ఏమిటంటే అభిషేకము. అభిషేకం ఏమిస్తుందంటే నీకేమో బుద్ధినిస్తుంది, ఆమెకేమో జ్ఞానాన్ని ఇస్తుంది. బుద్ధిమంతుడు ఇల్లు కట్టును బండ మీద, జ్ఞానవంతుల ఇల్లు కట్టుకొనును. ఈ బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు క్రీస్తునందు గుప్తములైనవి. అభిషేకం ద్వారా అవి మీ జీవితంలో ఆపరేట్ అవుతాయి. దేవునికి స్తుతి కలుగునుగాక. కాబట్టి మీ జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని చేస్తూ దేవుని మహిమపరుస్తూ ముందుకెళ్ళినట్లయితే మీ ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. సో ఇది సింబాలిక్. ఈ వివాహం సింబాలిక్ ఏమిటంటే చివరి ఒక వివాహం జరగబోతుంది యేసుక్రీస్తు వారికి, సంఘానికి. అందుకొరకు యేసుక్రీస్తు వారి సిలువలో చనిపోయి సంఘాన్ని ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టి అప్పగించుకున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. సో అందుకని యేసుక్రీస్తు వారు శరీరధారిగా భూమి మీదకి వచ్చి మనందరి కొరకు శిలువ మీద చనిపోయి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా నరునికి క్షమాపణ దయచేసి మరి సమాధికి వెళ్ళి మరణ బలము గల అపవాదిని మరణము ద్వారా ఓడింపచేసి ఆయన తిరిగి లేచెను. ఆయన విశ్వాసం ఉంచినట్లయితే తప్పనిసరిగా పాప క్షమాపణ దొరుకుతుంది, మనకి నిత్య జీవము దొరుకుతుంది. ఆ గొర్రె పిల్ల వివాహ మహోత్సవ విందులో మనమందరం ఈ రీతిగా పాలుపంపులు కలిగి ఉండవచ్చును. దానికి సాదృశ్యంగా భూమి మీదకి జరుగుతూ ఉంది. దేవునికి స్తుతి కలుగునుగాక. కనుక ఈ మూడు అంశాలు మీ జీవితంలో నిలవాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని సన్నిధి కాంతి యొక్క ప్రకాశం, ప్రభావం ప్రత్యేకంగా మీ మీద నిలిచి మీరు వర్ధిల్లుదురుగాక. Thank you so much. May God bless you.
గట్టిగా.